ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల ఇరవై ఏడవ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు చంద్రుడి యొక్క సంచారం ఏ విధంగా ఉందనేది తెలుసుకుందాం. చంద్రుడి ఈ రోజున లాభస్థానంలో సంచారం చేయటం వల్ల ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా, ఏ ఎలాంటి కార్యక్రమం చేపట్టినా కూడా అది శుభకరమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు స్నేహితులతో కానీ బంధువులతో కానీ, ముఖ్యంగా స్నేహితులతో మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఈ రోజున ఆదాయం మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ టీచింగ్ ప్రొఫెషన్స్ కానీ, ఈ న్యాయవాద వృత్తుల్లో ఉండేవాళ్ళకి కానీ, లేకపోతే ఆధ్యాత్మిక రంగాల్లో ఉండేవాళ్ళకి కానీ, జ్యోతిష్కులకు కానీ, లేకపోతే పౌరోహితులకు కానీ, ఇలాంటి వారందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి ఆ ఉద్యోగ ప్రాంతాల్లో మీకు చాలా శుభకరంగా ఉంటుంది. ఉద్యోగాల్లో తోటి ఉద్యోగులు అలాగే పై అధికారుల యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ యొక్క ఉద్యోగ పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకుంటారు. చాలా హ్యాపీగా పూర్తి చేసుకుంటారు. దాంతో ఆ పూర్తి చేసుకునే మీరు ఒక రకమైన మానసికమైన ఆనందం, మానసికమైన సంతోషం మీ సొంతం అవుతుంది. అలాగే మీరు చేస్తున్న పనులకి తగిన గుర్తింపు లభిస్తుంది, చేస్తున్న పనికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. ఈ ప్రోత్సాహం లభించడం వల్ల ఖచ్చితంగా కూడా మీ పై అధికారులు మీ పనిని గుర్తించే వాళ్ళు మీకు ఇంక్రిమెంట్లు కానీ, ప్రమోషన్లు కానీ ఇలాంటివన్నీ కూడా మీకు సిఫార్సు చేయడానికి, మంజూరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి, అత్యద్భుతమైన లాభాలు వస్తాయి. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. ఆ బ్రహ్మాండమైన లాభాలు వచ్చి ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవడానికి, ఇంకా అదర్ బ్రాంచెస్ పెట్టడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి వాళ్ళు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఈ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళకి ఖచ్చితంగా కూడా కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక ఉద్యోగాల కోసం పనిచేసేవాళ్ళు వాళ్ళు కూడా ఖచ్చితంగా కూడా వాళ్ళకి కూడా చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకు కూడా కొత్త కొత్త అవకాశాలు వాళ్ళకి లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా ఈ రాశి వాళ్ళకి బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం కూడా మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దాంతో మీరు చాలా ఉత్సాహంగా, ఆనందంగా, సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా కూడా మీరు బ్రహ్మాండంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా అత్యంత ఉత్సాహంగా, ఆత్మవిశ్వాసంతో చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఆ మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తాయి, సత్ఫలితాన్ని ఇస్తాయి, కొత్త విజయాలను మీకు సంపాదించి పెడతాయి అనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మరి మీకు ఆరోగ్యం బాగా సహకరించడం వల్ల చాలా ఉత్సాహంగా, సంతోషంగా ఈ రోజంతా కూడా గడపడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు మీ స్నేహితుల ఇళ్ళ ఇళ్ళకి వెళ్ళటం కానీ, లేకపోతే వారు మీ ఇళ్ళకి రావటం కానీ, ఇలాగొచ్చి మీరు విందు వినోద కార్యక్రమాల్లో కూడా మీరు పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చాలా హ్యాపీగా, జాలీగా, సంతోషంగా మీరు ఈ రోజున గడపడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరిగి మీరు దే దేవాలయాలకు వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే పుణ్యక్షేత్రాలను కూడా సందర్శించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఈ రోజున అంతా కూడా చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే ధనధాన్య లాభాలు కూడా మీకు కలుగుతాయి అన్న విషయాన్ని గమనించాలి. వాతావరణం అంతా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు అత్యంత సులువుగా పూర్తి చేస్తారు, అత్యంత తేలికగా దాన్ని పూర్తి చేసి దాంట్లో విజయాలను సాధిస్తారన్న విషయాన్ని గమనించ గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా సరే, అంటే వివాహాల కోసం ప్రయత్నాలు చేపట్టినా, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసినా, వ్యాపారం కోసం ప్రయత్నాలు చేపట్టినా, అలాగే ఇతరత్ర ఏ కార్యక్రమాల కోసం మీరు ప్రయత్నాలు చేపట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా అవి అవన్నీ కూడా సానుకూల విజయాలను అందిస్తాయి, సత్ఫలితాలను ఇస్తాయి, సానుకూల విజయాలను అందిస్తాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది.
విద్యార్థులకి తాము చదివిన చదువుకి తగిన ఏకాగ్రత, తాము చదివినప్పుడు ఏకాగ్రత బాగా కుదురుతుంది. ఆ దృష్టి అంతా కూడా చదువు మీద పెట్టడం వల్ల వాళ్ళు విద్యలో అనూహ్యమైన ఫలితాన్ని పొందుతారు. పొందటమే కాకుండా విద్యలో వాళ్ళు ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రోజున విద్యార్థులకి చాలా వరకు ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు చాలా వరకు బాగుంటుంది. చాలా వరకు కూడా వాళ్ళు హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఈ రోజు అంతటినీ కూడా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమవుతాయి. చేపట్టే పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. అలాగే ఆరోగ్యం కూడా వాళ్ళకి బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించి వాళ్ళు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా వారి వారి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి, వారి వారి పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి. దానివల్ల మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.